నమస్తే. మనము భగవద్గీతను ప్రస్తుత పరిస్థితుల్లో మాట్లాడుకుంటున్నాము. చెప్పుకున్నాం కదా, భగవద్గీత అంటే ఉపనిషత్తుల సారము అని. ఏంటి అసలు ఉపనిషత్తులు ఏంటి? ఉపనిషత్తులు అంటే ఏం లేదు, మొత్తం ఏంటి మనకి వేదాలు ఉన్నాయి. వేదం అసలు మొత్తం టోటల్గా సబ్జెక్ట్ అంతా ఒక్కొక్క ఋషి కొంత కొంత దర్శించి వాళ్ళు రాసి పెట్టారనమాట. ఈ పెట్టిందంతా కూడా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చాలా ఉన్నాయని చెప్పేసి వ్యాస భగవానుడు మొత్తం అవన్నీ క్రోడీకరించి 4 వేదాలుగా చేశాడు. 4 వేదం అంటే ఏంటి? తెలుసుకోవటం, ఉన్నదాన్ని అని అర్థం. ఏంటి మరి ఋషులు తెలుసుకున్నారు. ఎలా తెలుసుకున్నారు? ఋషి అంటే ఎవరంటే దర్శించిన వాడు అని అర్థం. వాళ్ళు దర్శించినటువంటి సత్యాన్ని ఆ మహానుభావులు రాయడం జరిగింది. ఏంటి అసలు వేదాలు? మొట్టమొదటి వేదం ఏంటి? యజుర్వేదం, ఋగ్వేదం ఫస్ట్ది, తర్వాత యజుర్వేదం, తర్వాత సామవేదం, తర్వాత అథర్వణ వేదం. తర్వాత ఏం చెప్పారు ఈ వేదంలో? ఈ వేదంలో చెప్పినది ఏంటి అంటే ఒక్కొక్క వేదానికి 4 భాగాలు చేశారు. ఏంటవి? బ్రాహ్మణాలు, తర్వాత సంహితలు, అరణ్యకాలు, నాలుగోది వచ్చి ఉపనిషత్తులు. అంటే ఏంటి ఈ వేదాల్లో ఎండ్ పోర్షన్ ఏంటి? ఉపనిషత్తు. అందుకని ఉపనిషత్తుని ఏమన్నారు? వేదాంతం అన్నారు. అంటే ఏంటి? అల్టిమేట్ జ్ఞానం అన్నమాట. మరి 3 ఏంటి ఈ బ్రాహ్మణాలు, సంహితలు, ఆ తర్వాత వాటికి సంబంధించినవి ఏంటి అంటే చెప్పిందంతా ఏంటి? మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఋషులకైనా మనకైనా కనపడుతున్నవి రెండే విషయాలు. ఒకటేంటి? మన శరీరం కనపడుతుంది, దాని ద్వారా పనిచేయాల్సినటువంటి కర్తవ్యం కనపడుతుంది. ఆ తర్వాత ఈ శరీరాన్ని నడిపిస్తున్నది ఒక ప్రాణం. తర్వాత ఏంటి? ఈ ప్రాణం ఎలా నడుస్తోంది? మనకున్నటువంటి ఒక ఆలోచనతోటి నడుస్తుంది. అంటే ఏంటి? కర్మ, జ్ఞానం అనేటువంటివి రెండు మనకంటికి కనపడుతున్నాయి. ఇప్పుడు ఆ మహానుభావులు ఏం చెప్పారు? ఈ శరీరాన్ని పద్ధతిగా పెట్టుకోవాలి అంటే, మనసును పద్ధతిగా పెట్టుకోవాలి అంటే కర్మకాండ, ఉపాసనాకాండ అని రెండు రెండు రాశారు. ఈ రెండు అయిపోయిన తర్వాత అల్టిమేట్ ఏంటి? జ్ఞానకాండ, దాన్ని ఉపనిషత్తులు అన్నారు. తర్వాత ఏంటి? అట్లాగే ప్రతి వేదంలో కూడా ఈ 4 భాగాలు ఉన్నాయి. ఒక వేగం అంటే ఏంటి? వాళ్ళు వాళ్ళు రాసినటువంటి ప్రిన్సిపల్స్కి అనుగుణంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కర్మకాండ అని చెప్పారు. తర్వాత యజ్ఞాలు అన్నారు, యాగాలన్నారు, ఇంకా చెప్పాలంటే ఆ రోజుల్లో అయితే జంతు బలులు అన్నారు. ఎటువంటి ఆలోచన వాళ్ళకు వస్తే ఆ మహానుభావులు ఏది దర్శిస్తే వాళ్ళకి ఇప్పుడు కొన్ని వేల వేల సంవత్సరాల నాడు వాళ్ళు రాసి పెట్టారు. కాకపోతే అన్ని వేదాల్లో ఎండు మాత్రం ఉపనిషత్తులు రాశారు. ఈ ఉపనిషత్తులు టోటల్గా ఎన్నట ఒక 1108 ఎన్నో ఉంటే ఆ మహానుభావులకి దొరికిన ఒక 108 ఉపనిషత్తులు అయితే టోటల్గా ఏంటి వండర్ఫుల్ మెయిన్ ఒక 10 ఉపనిషత్తులు దశోపనిషత్తులు అంటారు. వాటికి శంకరాచార్య గారు భాష్యం రాశారు. అల్టిమేట్గా చెప్పింది ఏంటి ఉపనిషత్తులు?
ఉన్నదంతా ఒకటే. అంటే ఒకటి అంటే ఏంటి? ఈరోజు మళ్ళీ నాకేదో ఒక విషయం గాయత్రి మంత్రం చదువు విను విషయం గురించి వింటుంటే వండర్ఫుల్గా అనిపించింది. అంటే ఏంటి? గాయత్రి మంత్రం అన్నారు. మంత్రం అంటే ఏంటి? శబ్దం. శబ్దం కాకుండా అంతకుముందు ఏమున్నది? నిశ్శబ్దం. అంటే అనిశ్శబ్దమైనటువంటి జ్ఞానంలో నుంచి ఒక శబ్దం కిందకి దిగొచ్చింది అన్నాడు. శబ్దం అంటే మళ్ళీ ఎలా దిగొచ్చింది అన్నారు? మళ్ళీ వాటికి 4 పదాలు వాడాడు. పరావాకు, పశ్యంతి, మధ్యమ, వైఖరి అన్నాడు. అంటే ఏంటి? మన యొక్క జీవత్వం వైఖరిగా వ్యక్తమైంది అన్నాడు. అంటే ఏంటి? ఎక్కడి నుంచి వ్యక్తమైంది? ఈ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? నిశ్శబ్దంలో నుంచి వచ్చింది. అంటే ఎన్ని నిశ్శబ్దాలు ఉంటాయి? నిశ్శబ్దం ఎప్పుడు ఒకటే, శబ్దాలు బోలెడుంటాయి. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము, ఆత్మ అంటే ఒకటి, అనాత్మలు చాలా ఉంటాయి, స్వరూపం ఒకటే, స్వభావాలు చాలా ఉంటాయి, సత్తు ఒకటే, మిగిలినవన్నీ చాలా ఉంటాయి. అంటే అర్థమైంది ఇక్కడ ఈ ఈ ఈ జ్ఞానం అంతా చెప్పింది ఎవరు? ఉపనిషత్తుల్లో చెప్పారు. ఇంకా అల్టిమేట్ ఏంటంటే ఈ ఉపనిషత్తుల్లో మరి అంతా ఒకటే అయినప్పుడు మరి ఈ కర్మకాండ ఉపాసనకాండ ఎందుకయ్యా అంటే అది కూడా అపౌరుషేయాలే. వేదం అంటే ఏంటి? అపౌరుషేయాలంటే ఎక్కడో ఎక్కడో చూసుకొని రాసింది కాదు, ఆ మహా ఋషులు దర్శించి రాశారు. కాకపోతే వాళ్ళు చెప్పే లాజిక్ ఏంటంటే వండర్ఫుల్గా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ అబ్బా వాళ్ళ మేధా సంపత్తి. అంటే నీకు ఒకేసారి సత్యం చెప్పారనుకో ఎవరు అర్థం చేసుకుంటారు? అంటే అసత్యంలో నుంచే సత్యం గ్రహిస్తాం అంటాడు. అంతే కదా. ఇప్పుడు నీకు దుఃఖం లేనిదే దుఃఖం సంగతి ఏం తెలుస్తుంది? ఓహో దుఃఖం ఉన్న తర్వాత ఓహో ఇది దుఃఖం కదా అనేటువంటి విషయం గ్రహిస్తూ ఉంటాడు. నీకు శబ్దం తెలిసిన తర్వాత కదా నిశ్శబ్దంగా ఎలా ఉండాలనేది గ్రహించేది. అంటే అల్టిమేట్ వాళ్ళు చెప్పింది ఏంది? ఈ కర్మకాండ ఈ ఉపాసన కాండ కూడా అల్టిమేట్ చేరడానికి మార్గం అనేది చెప్పారు. ఇదే సేమ్ థింగ్ మన భగవద్గీతలో చెప్పారు. ఇప్పుడు ఇంకా ఏంటి ఈ ఉపనిషత్తులు కాక ఇంకా ఏంటి, ఎన్ని వేల సంవత్సరాల నాటి నుంచి వస్తున్నారో, ఎన్ని ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో, ఎంతమంది మహానుభావులు ఉన్నారో మనకు తెలియదు. ఈ వేదాలు 4 రాసిన తర్వాత మళ్ళీ ఏంటి, ఈ వేదాల్లో 4 భాగాలు రాసిన తర్వాత మళ్ళీ వేదాంగాలు రాశారు. వేదాంగాలంటే ఏంటి ఏంటి అంటే వాటిని శిక్ష, తర్వాత న్యాయశాస్త్రము, తర్వాత మిగిలిన వాటికి సంబంధించినవన్నీ వేదాంగాలు రాశారు. ఇవన్నీ కాక మళ్ళీ ఏంటి, ఇతిహాసాలు, స్మృతులు అన్నారు. ఏది మన రామాయణ మహాభారతాలు ఇతిహాస గ్రంథాలు వస్తాయి. ఇవన్నీ కాక ఇంకా అర్థం చేసుకోవాలి మామూలు మనిషి అంటే నిజం చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి మేధా సంపత్తి అప్పుడు లేదు. ఇప్పుడు చాలా తేలిగ్గా గ్రహిస్తున్నారు, చాలా తేలిగ్గా చాలామంది సహజ స్థితిలోకి వచ్చేస్తున్నాం కదా. అంటే పాతకాలంలో ఉన్న ఎమోషన్స్ అవన్నీ కూడా తగ్గుతున్నాయి. అంటే కొంచెం జ్ఞానపరంగా కనుక ఎమోషన్ తగ్గింది అంటే that is wonderful stage అనమాట. అట్లా అందుకని ఏం చెప్పారు, అర్థం కావడానికి పాపం భక్తి రూపంగా ఈ భాగవతం అంటే అష్టాదశ పురాణాల్లో భాగవతం మొదటిది. ఆ తర్వాత మార్కండేయ పురాణం అన్నారు, శివ పురాణం అన్నారు, తర్వాత విష్ణు పురాణం అన్నారు, స్కంద పురాణం అన్నారు, తర్వాత పద్మ పురాణం అన్నారు, తర్వాత ఏంటి గరుడ పురాణం అన్నారు. ఇన్ని చెప్పింది ఏంటంటే మనం ధర్మబద్ధంగా ఇవన్నీ వింటూ ఇవన్నీ నేర్చుకొని మన మనస్సుని మన శరీరాన్ని సమత్వానికి తీసుకొస్తాం అనేటువంటి భావంతో పురాణాలు చెప్పారు. ఇవి కాక ఇంకా కొంతమంది ఋషులు దర్శించారన్నారు. వాళ్ళెవరు? కపిల సాంఖ్యయోగం రాశాడు ఆయన. అంటే ఈ ప్రకృతి పురుషుడు, వీళ్ళు మన వాళ్ళు పురుషుడు పురుషుడు అంటుంటారు కదా. పురుషుడు అంటే ఏం లేదు, స్త్రీ పురుషులు కాదు. పురుషుడు అంటే ఏంటంటే పూర్ణత్వం ఉన్నవాళ్ళు అనమాట. అంటే ఏంటి, అన్ని విషయాలు సంగ్రహంగా గ్రహించిన వాళ్ళు అని అర్థం అనమాట. అది కాకుండా మళ్ళీ పతంజలి యోగ సూత్రాలు రాశారు. మళ్ళీ ఇవన్నీ కాక ఇంకా ఏంటి, లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామము, ఆ తర్వాత కార్తీక మాసానికి సంబంధించినటువంటి శివుడికి సంబంధించినవి, మళ్ళీ విష్ణుమూర్తికి సంబంధించినవి, మళ్ళీ గణేశుడికి సంబంధించినవి, ఇట్లా ఎన్ని కావాలంటే అన్నీ రాశారు. ఇదంతా కూడా శాస్త్రం కిందకి పరిగణించటం అనే దానికంటే కూడా మన వాళ్ళు ముఖ్యంగా శాస్త్రాలను ఏమన్నారు, ఈ ఉపనిషత్తుల్నే వాళ్ళు శాస్త్రాలు అన్నారు. ఏంటి ఆ ఉపనిషత్తులు? బ్రహ్మసూత్రాలు, ఆ తర్వాత భగవద్గీత, తర్వాత మన ఉపనిషత్తులు. ఈ వీటన్నిటిని ఈ ఉపనిషత్తుల్ని, ఈ బ్రహ్మసూత్రాల్ని అన్నీ క్రోడీకరించి ఒక పుస్తకంగా తీసుకొచ్చి పెట్టున్నాడు మహానుభావుడు భగవద్గీత వ్యాసుడు. చాలామంది మన వాళ్ళు ఎక్కడన్నా విన్నాడు, అబ్బా అసలు భగవద్గీతనా అండి, వండర్ఫుల్ అండి, గాంధీ తాతగారు కూడా ఆయనకి ఏదైనా డౌట్ వస్తే భగవద్గీతను చూసి కనుక్కునేవాడట, అలాగే మదన్ మోహన్ మాలవ్య అయినా, ఐన్స్టీన్ అయినా, అదేనా ఇదేనా అని భగవద్గీత గురించి ఇంత గొప్ప గ్రంథం అంత గొప్ప గ్రంథం అంటారు. తర్వాత ఇంట్లో ఒక 10 మందిని కనుక తీసేస్తే ప్రతి వాళ్ళకి గీత గీత అని ఒక పేరు ఉంటుంది. ఆ తర్వాత ఇంట్లో పెట్టుకునే ఆవుకి గీత అని పెట్టుకుంటారు, ఇంటికి గీతాలయం అని పెట్టుకుంటారు, తర్వాత బిజినెస్కి గీత పేరు పెట్టుకుంటారు. ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే ఎంత దూరం కావాలంటే గీత గీత అంటారు. కాకపోతే ఎంతమంది దీన్ని చక్కగా అవగాహన చేసుకొని ఉంటారు, అర్థం చేసుకొని ఉంటారు అనేటువంటి విషయాన్ని మన వాళ్ళు లక్ష్యార్థం వాచ్యార్థం అని చెప్పారు. వాచ్యార్థం అంటే ఏంటంటే శబ్దం తెలుసుకోవటం కాదు, శబ్దాన్ని గ్రహించమన్నారు. ఆ రకంగానే గాయత్రి మంత్రం కూడా నిశ్శబ్దమైనటువంటి పరమాత్మ తత్వంలో నుంచి గాయత్రి అంటే ఎవరు, ప్రకృతి అమ్మవారు, ఆమె కిందకి దిగేసి వచ్చి చెప్పడం జరిగింది అని ఆ గాయత్రి మంత్రాన్ని కూడా రాసింది ఎవరు, మన ఆయన ఎవరు, విశ్వామిత్రుడు రాసున్నాడు. అంటే ఏంటి, బుద్ధి అది కూడా చెప్పింది వేరే అని కాదు, నీ బుద్ధిని షార్పం చేసుకొని ఈ దగొచ్చినటువంటి కింద స్థితి నుంచి ఒక స్థితి ఒక స్థితి మళ్ళీ దాటుకుంటూ మళ్ళీ అత్యున్నతమైనటువంటి స్థితి, నిశ్శబ్దమైనటువంటి స్థితి, ఆ స్థితికి వెళ్ళడమే ఆధ్యాత్మిక సాధన అని చెప్పారు. అంతకంటే ఏంలా. ఇప్పుడు ఈ భగవద్గీతలో మనం నేర్చుకుంటున్నది ఏంటి, ఈయన కూడా ఏం చేశాడు, ఇప్పుడు మనము ఏ ఆధ్యాత్మిక గ్రంథం తీసుకున్నా 4 భాగాలే ఉంటాయి. ఒకటి ఏదేంటి, విషయాన్ని చెప్తాడు, ఏం చెప్పదలుచుకున్నాడు పుస్తకంలో, భక్తికి సంబంధించిన విషయం చెప్తున్నాడా, ఉపాసన అదే జ్ఞానానికి సంబంధించి చెప్తున్నాడా, యోగానికి సంబంధించి చెప్తున్నాడా, కర్మకు సంబంధించి చెప్తున్నాడా అని 4 భాగాలు చెప్పిన తర్వాత ముందు కర్మ చెప్పి, ఉపాసన చెప్పి, ఉపాసన అంటే భక్తి, తర్వాత యోగం చెప్పి, యోగము ఉపాసన అన్న భక్తి యోగం కిందకే వస్తే అల్టిమేట్ ఏంటంటే జ్ఞానం చెప్తాడు. అంటే అర్థం ఏంటి, ఎందుకు చెప్తున్నాడు లాస్ట్లో జ్ఞానం అంటే, ముందు ముందు ఆ స్థితి ఉండదు కాబట్టి ముందు ఇదిగోనమ్మ కర్మ. ఇప్పుడు మన భగవద్గీతలో మనం చదువుకున్నాం కదా 6 చాప్టర్స్. 6 చాప్టర్స్లో ఏం చెప్పాడు, విషయం మనకు అర్థమయ్యేట్టు చెప్పాడు. ఏంటి విషయం అర్థం అవ్వడం? అమ్మ నీకు శరీరం ఉన్న, అర్జునుడు విషాదయోగం అనుకున్నాం కదా, ఆయన వచ్చేసేసి నా వల్ల కాదని కూర్చుంటే అహంకారం మమకారంతో బాధపడుతున్నావయ్యా అర్జున, అహంకారం మమకారం వదిలిపెట్టేస్తే ఉన్నదంతా ఒకటేను, శరీరమే పోతుంది వస్తుందేమో తెలియదు కానీ నువ్వు ఆత్మ పరమాత్మ అనేది శాశ్వతమైంది, అది పోయేది కాదు వచ్చేది కాదు. ఈ శరీరం నువ్వు తీసుకున్నావు కాబట్టి నీకు ఇచ్చినటువంటి శరీర ధర్మాలను నిర్వర్తించేసేయి, నిష్కామ కర్మగా చెయ్యి, మనసు నిశ్చలమవుతుంది. అట్లాగే మనసును కూడా ఏంటి అనవసర విషయాల్లో పోకుండా దాన్ని కూడా నిలబెట్టుకో. ఆ తర్వాత భక్తిని తీసుకొచ్చి ఒకే విషయం మీద కనుక మనసు పెట్టు, అప్పుడు నీకు సత్యం ఏంటో అసత్యం ఏంటో తెలుస్తుంది అనేటువంటివి 6 చాప్టర్లు విషయం అర్థం చేయించాడు. ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు మనం చదువుతున్నది ఏంటి, 7th chapter జ్ఞాన విజ్ఞాన యోగం. ఇప్పుడు జ్ఞానం అర్థమైంది కదా, విజ్ఞానం అంటే ఏంటి, ఎట్లా నువ్వు ఆ విషయాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలి, నువ్వు ఎలా చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఇందులో చెప్పాడు. ఇందులో ఏం చెప్పాడు 7th చాప్టర్లో మనకి, నువ్వు అనన్య భక్తితోటి నేను తప్ప ఇంకెవరు వద్దని కనుక నువ్వు చేశావు అంటే నీకు విషయం అర్థమవుతుంది. ఈ విషయం నీకు ఒక్కసారి అర్థమైన తర్వాత నీకు ఇంకా మిగిలిన విషయాలతో సంబంధం లేదు, చాలా సహజంగా నీకు అవన్నీ తెలిసిపోతాయి. కాకపోతే అదంత తేలికైన పని కాదు నాయన, దానికోసం నువ్వు కృషి చేయాలి అని చెప్పాడు. తర్వాత ఇంకా ఏం చెప్పున్నాడు, ఆ తర్వాత ఇప్పుడు 4 రకాల భక్తులు ఉన్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని కోసం నన్ను అడుగుతారు, అయినా అది కూడా పాపం భక్తేను, వాళ్ళని కూడా నేను అనుగ్రహిస్తాను. తర్వాత ఎవరు ఏది పెట్టుకొని పూజ చేసినా అల్టిమేట్ ఏంటంటే నన్ను సత్యం కనుక్కుంటారు అనేటువంటి విషయంతో చేస్తారనే విషయం కూడా సహజమైన ఆయన తప్పులేదు. కాకపోతే అల్టిమేట్ ఎవరంటే నాకు జ్ఞాని అంటే ఇష్టం, ఎందుకంటే ఈ జ్ఞాని అనేవాడు నాకు పరమాత్మ తత్వకి భేదం లేదు, అంతా ఉన్నదంతా ఒకటే ఏకత్వం, ఆ ఏకత్వమే అదే ఆ ఉన్నదే ఆ ఒకటేను, తర్వాత నేను అది ఒకటి తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి విషయాన్ని అతను గ్రహిస్తాడు. కాబట్టి నాకు జ్ఞానం అంటే ఇష్టము అని నిన్న మనం చదువుకున్నాము. ఆ తర్వాత ఇంకేం చెప్పాడు, ఎన్నో జన్మల నుంచి పనులు ఇట్లా కర్మ భక్తి ఇవన్నీ కూడా పాటించిన తర్వాత అల్టిమేట్ స్టేజ్ జ్ఞానానికి వస్తాడు అని చెప్పి నిన్న చెప్పాడు. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు ఇక్కడ, ఇప్పుడు మనము 25 చదువుకుందాము. నానా విధాలైనటువంటి భోగవాంఛలలో కూరుకుపోయిన వారి జ్ఞానము హరించబడును. వారు తమ తమ స్వభావాలకు అనుగుణంగా వారి వారి నియమాలను బట్టి ఇతర దేవతలను ఆరాధించుచుందురు అన్నారు. అసలు మన సమస్య ఏంటి, మన సమస్యల్లా ఏంటి, మన సమస్యల్లా ఇష్టము, అయిష్టము. ఇప్పుడు భోగం అంటే ఏంటి? కోరిక. ఎందుకు మనం ఇది నాకు ఇష్టం, అది నాకు అయిష్టం అన్నప్పుడు మనం ఏం చేస్తాము? ఇష్టమైందేమో కావాలంటాము, అయిష్టమైందేమో తోసేయాలనుకుంటాము. అంతేగా మన జీవత్వ లక్షణంలో ఇంకేమన్నా ఉందా? మనం ఎంతసేపటికి ఇప్పుడు ఏం చేస్తున్నాము? మనకి ఇప్పుడు ఆ నిశ్శబ్దమైనటువంటి పరమాత్మ తత్వాన్ని మనం ఎక్కడ టేస్ట్ చేసాము? మనకి తెలియదు. మనకు కనపడుతున్నది ఏంటి? మన శరీరము, మన ఇంద్రియాలు, మన మనస్సు, తర్వాత మన బుద్ధి అవునా కాదని ఏదో ఎక్కడో వివేకం ఉన్న చోట తెలుస్తుంది కాబట్టి. కానీ వివేకం ఉంది మన బుద్ధికి అనే విషయం కూడా చాలామందికి ఎంతవరకు తెలుసో మనకు తెలియదు. ఎందుకు తెలియదు అంటారు? ఎందుకు తెలియదు అంటే ఇప్పుడు మనిషి మామూలు వాళ్ళకి మనకి ఇప్పుడు మనం చదువుకుంటున్న ఈ ఉపనిషత్తుల సారమే భగవద్గీత అన్నాం కదా. ఉపనిషత్తులు అంటే ఏంటి? ఉప అంటే పరమాత్మ తత్వంతో నివసించిన ఉపనిషత్తు అంటే దగ్గరగా ఉన్నవాళ్ళు అని అర్థం అనమాట. ఎవరు? ఆ ఋషులు దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు మనం ఆ విషయాన్ని గ్రహించాలంటే ఏంది? ఆ ఋషులు చెప్పినటువంటి విషయానికి మనం దగ్గరగా ఉండాలి. కాకపోతే దీన్ని ఏమన్నారంటే పాతకాలంలో ఇది రహస్యము, అందరికీ చెప్పేది కాదు అన్నారు. ఎందుకు రహస్యము అంటే ఏంటి? మనం చిన్న చిన్నగా అంటే అందరూ దీన్ని గ్రాస్ప్ చేయలేరు కాబట్టి నువ్వు వెళ్ళి అంతా ఇప్పుడు మామూలు స్థితిలో ఉన్నవాడికి ఇదంతా ఏమీ లేదు అంటే అతను ఏ పని కూడా చేయకుండా ఉంటే బద్దకించిపోతారు కదా. అంటే కానీ దానికి కొద్దో గొప్ప కొంత పని చేసి దానికి సాధన చేసి ఒక ప్రాసెస్కి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి లేజినెస్ ఏముంది? వాళ్ళ ఇంద్రియాలను వాళ్ళ కంట్రోల్ పెట్టుకోగలిగినప్పుడు ఇష్టమైతే లేమంటే లేస్తారు, వద్దంటే ఊరుకుంటారు, తినమంటే తింటారు, లేదంటే అంటారనమాట. అటువంటి స్థితి వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే ఇది తెలిస్తే బాగుంటుంది అనేటువంటి విషయం రహస్యం అన్నారు. ఇప్పుడు ఈ వీడియోలు, ఈ స్వామీజీలు, ఈ చెప్పటం ఇదంతా వచ్చిన తర్వాత ఇప్పుడు భగవంతుడి దయ వల్ల రహస్యం అనేది లేదు. ఎవరు ఏది కావాలంటే దాన్ని పాటించుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? ఈ భోగలాలసతో ఉన్నప్పుడు ఏమైపోతుంది? ఎనర్జీ లాస్ అయిపోతుంది. అబ్బా, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఏ కోరిక లేకుండా మనం ఎక్కడికి బయటికి పరిగెత్తకుండా ఇంట్లోనే మనం ఉండి ఎటువంటి అనవసరమైన ఆలోచనలు కనుక చేయకపోతే మన ఎనర్జీ లెవెల్ పుష్కలంగా ఉంటుంది. ఎక్కడైనా మనం ఒక నెగటివ్ ఏరియాకి వెళ్ళేసి వచ్చినా ఆ తర్వాత మనం చాలా టెన్షన్ పడ్డా విపరీతమైన ఆకలిస్తుంది. అంటే ఏంటి? మన ఎనర్జీ లాస్ అవుతుంది. ఇప్పుడు అలాంటిది మరి ఇన్ని భోగలాలసలు అంటే ఇప్పుడు పొద్దున పోతారు షాపింగ్ అంటారు, సాయంత్రం దాకా తిరుగుతారు తిరుగుతారు. అంటే ఏమొస్తుంది? ఒక చీర రెండు చీరలు కొనడానికి అవసరం అంటే కొనుక్కోవద్దని నేను అనను. అంటే ఎనర్జీని ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆధ్యాత్మిక సాధనలో మనం చేయాల్సింది ఏంది? మన ఎనర్జీని మనం కాపాడుకోవాలి. మనం ఎనర్జీని ఎందుకు కాపాడుకోలేకపోతున్నాము? అనవసరంగా ఆలోచనలు చేస్తాము, అనవసరమైన పనులకు వెళ్తాము, అనవసరమైన మాటలు మాట్లాడతాం. అంటే మన దగ్గర ఉన్నదేంటి? మనోవాక్కాయాలు ఉన్నాయి. అంటే మనస్సు ఉంది, మన వాక్కు ఉంది, మన కాయం ఉంది, శరీరం ఉంది. ఈ మూడింటిని మనం పద్ధతిగా బ్యాలెన్స్గా వాడమని భగవద్గీత చెప్తున్నాడు. అంతకంటే ఏం చెప్పలే. బ్యాలెన్స్గా ఎప్పుడైతే వాడతావో ఏమవుతుంది? నీ ఎనర్జీ లెవెల్ పుష్కలంగా ఉంటుంది. ఎనర్జీ లెవెల్ ఎప్పుడైతే పుష్కలంగా ఉంటుందో సత్యం ఏదో అసత్యం ఏదో నీకు తెలుస్తుంది. దాంతోపాటు అనవసరపు ఎమోషన్స్ పోతాయి, కోపం కూడా పోతుంది. ఒకవేళ తాత్కాలికంగా కోపం వచ్చినట్టు కనపడ్డా అనవసరంగా పడ్డాను కదా అని వితిన్ సెకండ్స్ మళ్ళీ వెనక్కి రావడం వస్తుంది.
లేదా తీవ్రమైన ద్వేషాలు అవన్నీ ఉండవు. ఈ ఎమోషన్స్, ద్వేషాలు ఇవన్నిటికీ కారణం ఏంటంటే ప్రాణశక్తి లేకపోవటం. ప్రాణశక్తి ఎందుకు లేదు? భోగం అంటే చెడ్డ పనులే కాదు, అనవసరమైనటువంటి కోరికలు పెట్టుకొని వాటికి అనుగుణంగా మనము మన శక్తినంత వేస్ట్ చేసుకుంటూ తిరుగుతూ ఉండడం అంటాడు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ స్వభావానికి అనుగుణంగానే దేవుళ్ళని పూజించి కోరికలు అడుగుతారు అంటారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అనుకోండి, నువ్వు ఏ కోరిక కావాలంటే ఆ కోరిక తీరుస్తానని నేను అంటున్నాడు కదా. ఎందుకు తీరుస్తున్నాడు? ఆ భగవతత్వం మనలోనే ఉందిగా. అందుకని ఎప్పుడు నశించిపోయే భౌతికంగా ఉండే వాటిని అడగడం ఎందుకు? నువ్వు ఎప్పుడు అడుగుతావు? నువ్వు వేరు, పరమాత్మ తత్వం వేరు, నువ్వు వేరు, కోరిక వేరు అనేటువంటి భావం ఉన్నప్పుడు మాత్రమే అడగడం జరుగుతుంది అంటాడు. అంటే ఇక్కడ చెప్పింది ఏంటి? అనవసరంగా నీ శక్తిని వేస్ట్ చేసుకోవాకు. చేసుకుంటే వాళ్ళు ఎంతసేపటికి ఏం చేస్తారు? శక్తిని వేస్ట్ చేసుకుంటారు, మళ్ళీ కోరికలు అడుగుతూ ఉంటారు అని అంటాడు. అందుకని దానికి అనుగుణంగానే వాళ్ళు పూజలు చేస్తారు, తర్వాత వాటికి అనుగుణంగానే ఫలితాలు వాళ్ళకు వస్తూ ఉంటాయి అంటాడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి ఆయన? శాశ్వతమైనటువంటి నిరాకారమైనటువంటి భగవతత్వమే నువ్వు. అలాంటప్పుడు నువ్వు అనవసరంగా ఇప్పుడు ఎక్కడో పైన నిశ్శబ్దంగా ఉన్నటువంటి భగవతత్వం నుంచి ఈ కిందకొచ్చి ఇప్పుడు మన విషయాలు, వస్తువులు, విషయాలు, మనుషులు, ఆ తర్వాత మళ్ళీ మన ఇంద్రియాలు, మన శరీరము, దాని తర్వాత మళ్ళీ మన మనస్సు, ఆ తర్వాత మళ్ళీ బుద్ధి, ఇవన్నీ తయారు చేసుకొని కూర్చున్నాం. అల్టిమేట్ ఏంటి? నీ ప్రాణం, నీ చైతన్యం, అదంతా కూడా భగవతత్వంలో భాగం అనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోయినావు. మళ్ళీ ఇంకా వీటి చుట్టే తిరుగుతున్నావు. అది కాదు, అది సత్యమని అని చెప్తాడు. అది ఈ కోరికలు ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ మనసుకు అనుగుణంగా అవి కోరుకుంటారు అంటాడు. ఆ తర్వాత ఇంకేం చెప్తాడు? సకామ భక్తుడు ఏ ఏ దేవతా స్వరూపాలను భక్తి శ్రద్ధలతో పూజింప నిశ్చయించుకును ఆ భక్తునకు ఆయా దేవతల యందే భక్తి శ్రద్ధలను స్థిరముగా కుదిరినట్లు చేయుదును. ఎవరినైతే నమ్ముతారో అది ఆ నమ్మకం కుదిరేటే మా భగవతత్వం హెల్ప్ జరుగుతుంది అంటాడు. అంటే డివైన్ గ్రేస్ అంటే ఏం లేదు, మనం ఏది కోరుకుంటే మన దగ్గరకు అది వస్తుందబ్బా. ఎందుకు వస్తుంది? ఆ డివినిటీ మనమే. You are divine అని ఋషులు మొత్తుకొని మొత్తుకొని చెప్పారంటే మనం కానీ ఇంకేం బయట లేనప్పుడు నువ్వు ఏది కోరుకుంటే అది నీ దగ్గరికి రాదు. 2 రోజులకి రాకపోవచ్చు, 10 రోజులు రాకపోవచ్చు, లేదా ఒక జన్మలో రాకపోవచ్చు, నెక్స్ట్ వస్తుంది. అవి ఎందుకు కోరుకోవాలి అని చెప్తున్నాడు. దానికి ఇంకా అసలు మీకు ఒక సెంటెన్స్ చెప్తే మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉపనిషత్తులు ఒకటే సత్యము, మిగిలిన చెప్పినటువంటి వేదాల్లో చెప్పిన కర్మకాండ, తర్వాత ఈ ఉపాసన కాండ కూడా అబద్ధం అంటాడు. ఎందుకు అబద్ధం అంటాడు? ఉన్నదంతా ఒకటే అయినప్పుడు ఇవన్నీ ఎవరు ఎవరికి చెయ్యాలి? కాకపోతే ఎందుకు చేయమని చెప్తున్నాడు? ఆయా మనుషుల యొక్క మనస్తత్వాలకు అనుగుణంగా కోరుకున్నప్పుడు వాళ్ళ దాన్ని బట్టే నేను అనుగ్రహిస్తాను అంటాడు. ఏదో ఒకటి చేస్తున్నారు, మంచిదేగా. అసలు లేని దానికంటే ఏదో ఒక దీపారాధన చేసుకుంటున్నారు, ఏదో ఒక పుస్తకం చదువుకుంటున్నారు, ఏదో గుడికో గోపురానికో వెళ్ళేసి వస్తున్నారు, అవన్నీ నేను చెడ్డ పనులు కాదుగా. అంటే ఒక మంచి పద్ధతిలోనే ఉన్నట్టు కదా. ఆ చెయ్యంగా చెయ్యంగా ఏంటి వాళ్ళకే విసుగనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇన్ని రోజులు బట్టి 70 సంవత్సరాలు బట్టి దీపారాధన చేస్తున్నాను, ఏమి సాధించాను, ఇంతే కదా, ఏముంది ఇందులో అనేటువంటి విచారణ చెయ్యంగా చెయ్యంగా వాళ్ళకే వస్తుంది. అందుకని వాళ్ళ దగ్గరికి పోయి నువ్వు ఇది కరెక్ట్ అది కరెక్ట్ అనే నువ్వు బోధనలకు వెళ్ళవాకు, నేర్చుకొని వాళ్ళు ఏది కోరుకుంటే దాన్ని చెయ్యండి అంటాడు. అంటే ఏంటి, ఆ పరమాత్మ తత్వంలో ఆ మహర్షులు ఎంత లిబరల్గా చెప్పారో చూడండి. అంటే ఎవరికి వాళ్ళకి కలిగిన దాకా ఎవ్వరు ఏమి చేయలేరు. అందుకే ఒక సామెత ఉంది కదా, గుర్రాన్ని తీసుకెళ్తాము నీళ్ళ దాకా, తాగాల్సింది ఎవరు? గుర్రమే తాగాలి. దానికి తాగాలనిపించినప్పుడు అదే వచ్చి గోలగోల చేసి అడిగి నీళ్లు తాగుతుంది. మనం కూడా అంతే, మనకు అవసరం వచ్చినప్పుడు పోయి ఎవడి ఇంటికి తలుపు బదా బదా బాది విషయాన్ని గ్రహిస్తాం. లేదు ఇంత మెటీరియల్ ఉంది, ఇంత వీడియోలు ఉన్నాయి, పాతకాలంలో లాగా కాదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, అనవసరమైనవన్నీ చూడకండి, అవకాశం ఉన్నవి ఎన్నో ఉన్నాయి, మీ మనసు పెట్టి మంచి గ్రహించండి, హాయిగా లైట్గా ఉండండి, రిలాక్స్ అవుతారు. మనసు మీద ఎక్కువ ప్రెషర్ లేకపోతే బాడీ ఎంత తేలిగ్గా ఉంటుందో, మంచిగా ఉంటుంది, సత్యం వెంటనే గ్రహిస్తారు అని చెప్పితే ఎవరికి అర్థమవుతుంది? కాదు. అంటే వాళ్ళకి వాళ్ళకి వచ్చినప్పుడు అర్థమవుతుందని ఈ భగవద్గీతలో ఆ మహర్షులు చెప్తున్నారు. తర్వాత ఏంటి, అట్టి సకామ భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతనే ఆరాధించును. తత్ఫలితంగా నా అనుగ్రహం వలనే ఆ దేవత ద్వారా ఆ భోగాలను అతడు తప్పక పొందగలడు. అంటే ఏంటి, ఎవరిని పూజించినా ఆ భగవతత్వం యొక్క సహాయం అతనికి కూడా ఉంటుంది. ఆయన ఏమనుకుంటాడో అది అవుతుంది అంటాడు. మళ్ళీ ఇక్కడ ఒక మతం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ చెప్పలే. ఈ భగవద్గీత మొత్తం చెప్పింది భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడికి చెప్పదగిలింది. అంతేగాని ఇక్కడ ఎక్కడ హిందూ మతము అటువంటివన్నీ ఏమీ వాడలేదు. ఎందుకంటే అంత చిన్నగా ఆలోచించిన వాళ్ళు మన ఋషులు కాదబ్బా. మహా మహా తర్వాత ఏంటి, ఆ చిట్టి మనసును పెట్టుకొని ఈ చెత్త చెత్తవన్నీ, ఈ కులాలు మతాలు అన్నీ సృష్టించారు. అవన్నీ మన ఋషులు ఎక్కడా చెప్పలా. భగవద్గీతలో చూడండి, ఎక్కడన్నా ఈ మనిషికే పనికొస్తుంది, ఈ మనిషికే పనికొస్తుంది అని చెప్పలేదు కదా. కాకపోతే 3 గుణాలు ఉన్నాయి. తర్వాత 3 గుణాలతో పాటు త్రిపుటి అని ఉంది. అంటే ఏంటి, జ్ఞానం, గేయం, జ్ఞాత అన్నాడు. అంటే ఏంటి, ఆ మనిషి ఉన్నంతకాలం సత్యం కాదు. ఈ 3 దాటిన స్థితి ఏమీ లేని స్థితి, అది నువ్వేను. ఈ త్రిపుటి ఏంటి అనేటువంటి విషయాలు మాట్లాడి చెప్పాడు తప్ప, మనిషి యొక్క మనసుని డివిజన్ చేసి చెప్పాడు తప్ప, ఇక్కడ పుట్టిన వాళ్ళకే ఇది వస్తుంది, ఆస్ట్రేలియా వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పాల. అల్టిమేట్ ఏంటంటే భేదభావం పోగొట్టుకోవాలబ్బా. ఎక్కడుంటే అక్కడ భేదం చూపించకూడదు. ఇప్పుడు మనం ఒక దేశంలో ఉన్నాము, ఆ దేశంలో ఉన్న వాళ్ళ మంచి లక్షణాలు వాళ్ళకు ఉంటాయి. మనమైతే మనం రాణిస్తామా? మనం ఇంత ఎదుగుతుంటే వేరే దేశాల్లో, వేరే కంట్రీస్లో ఒప్పుకుంటారా? ఆ దేశాల్లో ఉన్నటువంటి మంచితనం అసలు ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళ మీద బాంబేసిన పాకిస్తాన్ వాళ్ళైనా, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళైనా, తర్వాత ఏ దేశస్తులైన పిల్లలైనా అందరు కలిపి చక్కగా కూర్చొని చదువుకుంటారు. ఎంత డెవలప్మెంటు, తర్వాత ఎంత మానసిక స్థితి. ఇప్పుడు కొంచెం కొంచెం మన వాళ్ళలో మన అక్కడికి వెళ్ళి చదువుకొని కొంచెం డెవలప్ అయిన పిల్లల్లో కనిపిస్తుంది అనిపిస్తుంది. అంటే ఏంటి, ఇట్లా క్రూరంగా వెళ్ళడము, నెత్తి మీద కిరసనాయిలు పోయడము, అంటించడము, అవన్నీ వాళ్ళకు ఉండవు. ఇష్టమైతే ఉంటారు, లేకపోతే ఎవరిదోను వాళ్ళు ఉంటారు. అంటే ఎవరి స్పేస్ను వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అట్లాగే తర్వాత ఎంత ఆర్గనైజ్డ్గా ఉంటారు అంటే, ఒక పని మనం ఏదన్నా అడిగామంటే మనం కొనుక్కోకపోయినా మన ఫోన్ నెంబర్ తీసుకొని చెప్తాము అంటే మళ్ళీ మర్రోజు ఫోన్ చేసి చెప్తారు. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. అంటే ఏంటి, అంత కమిటెడ్గా ఉంటారు. మరి ఆ మంచి పనులన్నీ మనం నేర్చుకోవాలి. మళ్ళీ పోయి మనం మన హిందూ సాంప్రదాయం అంటే మంచిదే చెయ్యి, ఎంతవరకు అవసరమైతే అంతవరకు చెప్పు. కానీ ఇది నాది తప్ప ఇంకొకటి కాదని మళ్ళీ ఏంటంటో అర్థం పర్థం లేని ఇవన్నీ పిల్లల చేత చదివించొద్దని కూడా నేను నన్ను అర్థమయ్యేట్టు వాళ్ళకి చెప్పండి. మీ భయాలన్నీ తీసుకొచ్చి వాళ్ళ మీద పెట్టద్దు. నీకు అంత భయం ఉందా? ఉండవా? వచ్చేసే హాయిగా భారతదేశానికి. అక్కడ ఉండి మళ్ళీ మనది ఒక వింగు పెట్టేసుకొని నాదే కరెక్టు, వీళ్ళంతా దరిద్రంగా ఉన్నారు అని అనకూడదు. అంటే ఎందుకు దీనికి కారణం? ఈ విభజన ఈ మనసులో. అందుకనే అంటే ఇప్పుడు చూడండి, ఏ చిన్న చిన్న విషయం చూసినా వీళ్ళు అంటే ఇంకా ఇది భగవద్గీత మాట్లాడుకున్నాం, అనవసరపు విషయాలు వద్దు. కానీ అంటే అర్థం ఏంటి? ఆ భేదం లేకుండా ఉండాలి ఎక్కడున్నా. ఎప్పుడైతే భేదం లేకుండా ఎప్పుడు ఉంటాం మనం? అంతా ఒకటే అనేటువంటి విషయం మన అవగాహనకు వచ్చినప్పుడు. మళ్ళీ ఇదే గొప్పది, ఇంత గొప్పది లేదు అంటే మంచిదే, ఎప్పుడో ఋషులు చెప్పారు, మంచిదే. కానీ మనం అలా జీవిస్తున్నామా? మనం ఏమన్నా అర్థం చేసుకుంటున్నామా? కనీసం పతంజలి యోగ సూత్రాలు యోగా యోగా అని శరీరం తిప్పుతున్నారు, కానీ దాంట్లో ఆయన ఏం చెప్పాడు? కైవల్య పాదం లాస్ట్ వరకు చెప్పాడుగా. ఎవరైనా ఆరు సూత్రాలు అర్థం చేసుకుంటున్నారా? చదువుతున్నారా? ఏ విషయమైనా ఎంతమంది ఉంటారు? 800 కోట్లలో ఇప్పుడు మన భారతదేశంలో 150 కోట్ల మంది అంటే కనీసం కంప్లీట్ ఈ ధర్మం గురించి, ఈ పద్ధతుల గురించి ఎంతమందికి తెలిసి ఉండొచ్చు? కాకపోతే మాట్లాడితే మా సనాతన ధర్మం అంటాడు, ఇంకొక మతం అంటారు. అవన్నీ ఎవరు చెప్పలే ఎక్కడ. వీళ్ళు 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 వాళ్ళ స్వార్థం కోసం సృష్టించుకున్నారన్నమాట. అందుకని ఆయన ఏం చెప్పాడు? ఎవరు ఏది పెట్టుకొని పూజిస్తే ఆ రకంగా నేను అనుగ్రహిస్తాను అన్నాడు. కానీ ఆయన ఒక హిందూ దేవతలే మంచివాళ్ళు, గొప్పవాళ్ళని ఆ మహానుభావులు ఎక్కడ చెప్పలే. తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు ఇక్కడ? కానీ ఈ సకామ భక్తులు పొందడి ఫలాలు కూడా నస్వరములు. అన్యదేవతలను పూజించేవారు ఆ దేవతలనే చేరుదురు. నా భక్తులు ఏ విధంగా ఆరాధించినను చివరికి నన్నే పొందుదురు అంటాడు. అంటే ఏంటి ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి? ఎవరు వాళ్ళ కోరికలకు అనుగుణంగా పూజిస్తే అంతవరకే వాళ్ళు పొందుతారు. సకామ అల్పబుద్ధులు అన్నాడు. అంటే ఏంటి? అవన్నీ సరైన కరెక్ట్ కాదు. నన్ను నిరాకారమైనటువంటి నన్ను గనక పూజిస్తే నా దగ్గరికి వస్తారు. అలా కాకుండా కోరికలకు అనుగుణంగా చిన్న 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 దేవతలు ఇది చెప్తున్నాయి మన గుడులని, అవన్నీ ఆగమ శాస్త్రం. అది కూడా ఎప్పుడో తర్వాత వచ్చింది. ఎందుకు అది కూడా ఏంటి ఒక సిద్ధాంతం పెట్టి అది కూడా పాపం రాసింది బయట వాళ్ళు ఎవరు రాయలా, ఋషులే. మళ్ళీ ఆగమ సిద్ధాంతం, మళ్ళీ ఆగమ సిద్ధాంతంలో మళ్ళీ రెండు, మళ్ళీ శివుడికి సంబంధించిన పూజలకు సంబంధించింది ఒక దేవాలయాలు, మళ్ళీ విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయాలు, మళ్ళీ ఈ విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయాల్లో మళ్ళీ ఆయన ఎవరు మన విశిష్టాద్వైతం రామానుజాచార్య గారు ఆ సిస్టమ్స్ అంతా పెట్టాడట. కానీ ఒక్క తిరుపతిలో మాత్రం దాన్ని ఒప్పుకోరు. ఆ బుక్లో రాసిన పద్ధతి ప్రకారమే తిరుపతిలో ఫాలో చేస్తారట. మళ్ళీ ఇంకా శివుడికి సంబంధించినవి, మళ్ళీ గణేశుడికి సంబంధించినవి, మళ్ళీ అమ్మవారికి సంబంధించినవి, ఎన్ని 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 వాటి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకున్నారు. అంతా కూడా మంచిదే పెట్టింది పాపం. కాకపోతే అదంతా కూడా ప్రకృతే. ఎందుకంటే నిశ్శబ్దంలా ఉన్నటువంటి పరమాత్మ తత్వంలో నుంచి శబ్దంగా వ్యక్తమైందంటే శబ్దం అంటే ఏంటి?
వ్యక్తమైందంతా కూడా ప్రకృతే. మళ్ళీ చేరాల్సింది నిశ్శబ్దం అనుకున్నప్పుడు ఆ స్థితికి వెళ్ళాలి అంటే ఈ కోరికలకు సంబంధించిన ఉండేటువంటి దేవతల విషయాలకు వెళ్లకుండా నాకు అదే కావాలి అనేటువంటి విషయం కావాలని చెప్పిందే మన ఉపనిషత్తులు. అంటే ఏంటి, ఉన్నది ఒకటే, ఇన్ని లేవు అని వాళ్ళు చెప్పదలుచుకున్నారు. ఆ తర్వాత ఇంకేం చెప్తున్నాడు, నేను అంటే వాళ్ళ వాళ్ళ కోరికలకు అనుగుణంగా చేస్తే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్తున్నాడు. నేను శాశ్వతుడను, సర్వోత్తముడను, ఇంద్రియాలకును మనస్సుకును గోచరించని వాడను. నా పరమభావమును బుద్ధిహీనులు గ్రహింపక ఇట్టి సచ్చిదానంద ఘన పరమాత్ముడైన నన్ను సాధారణ మనుష్యునిగా అనగా జనన మరణ చక్రంలో పడి పరిభ్రమించు వానిగా తలచెదరు. చూడు పాపం మహానుభావులు ఎంత బాధపడ్డారో. అంటే అర్థం ఏంటి, ఆయనకు రూపం లేదు, నామం లేదు, తర్వాత మనసు పెట్టి మనం కనుక్కోలేము. అంటే ఏంటి, నిశ్శబ్దమైన, నిశ్చలమైన, నిరాకారమైన, నిరంజనమైన, చలనం లేని పరమాత్మతత్వం అక్కడ ఉంది. మరి అది ఒకటే ఒకటి. మిగిలిన 99 ఏంటి, ప్రకృతి విశేషాలు. అంటే ఏంటి, దానికి జననం లేదు, మరణం లేదు. మరి ఇప్పుడు మన వాళ్ళు కొట్టుకుంటున్న విషయం ఏంటి, రాముడికి దేవాలయం, రాముడు మంచిదే, రాముడు చేసినట్టు శ్రీరామచంద్రుడు మన భారతదేశానికి మహానుభావుడు, ఇతిహాసంలో ఆయన జీవించాడు, ఆయన కొన్ని మనకు చూపించాడు. ఏం చూపించాడు, ఏకపత్ని వ్రతం చూపించాడు. అప్పటిదాకా బహుభార్యాత్వం ఉండింది. ఆ తర్వాత సోదరులను ఎంత ప్రేమగా చూడాలో చూపించాడు, తల్లిదండ్రులను ఎంత గౌరవించాలో చూపించాడు, రాజ్యాన్ని ఎలా పరిపాలించాడో చూపించాడు. మనం చేయాల్సిందేంటి, ఆయన ఎలా జీవించాడో మనం అలా జీవించాలి. ఇప్పుడు మనం ఏం చేస్తాము, అలా ఎక్కడైనా చూడండి, ఇప్పుడు ఏమైనా ఆశ్రమాలకు వెళ్తాం, ఇప్పుడు కూడా ఆ మహానుభావులు ఎలా జీవిస్తున్నారో అని ఉండదు. ఆయన చింతకాయ పచ్చడి తింటాడా, ఉప్పు తింటాడా, మళ్ళీ ఆయన చెల్లెళ్ళేంది, ఆయన పిల్లలేంది, మళ్ళీ ఇదే గోల. నువ్వు వెళ్ళింది ఎందుకు అక్కడికి? భగవతత్వాన్ని గ్రహించడానికి వెళ్ళావు, నిశ్శబ్దమైనటువంటి భగవతత్వాన్ని గ్రహించుకొని వెళ్ళావు. మళ్ళీ భౌతికం అంతా ఎందుకు? మళ్ళీ అక్కడికి పోయి కూడా మళ్ళీ భౌతికం అంటే ఏంటి? ఇది మానవ జీవత్వం అబ్బా. అట్లాగే కృష్ణుడు, ఇవన్నీ కూడా రూపాలు ఉండి నశించిపోయింది ఏది కూడా భగవతత్వం కాదు, ప్రకృతే. కాకపోతే ఏంది, మళ్ళీ ఆ ప్రకృతిలో ఉన్నది ఎవరు? మళ్ళీ ఆయన శక్తే. మళ్ళీ ప్రకృతి సొంతంగా రాలే. ఇప్పుడు ఆయన లేకపోతే ప్రకృతి లేదు. ఇక పరమాత్మతత్వం లేని ప్రకృతి ఎక్కడి నుంచి వచ్చింది? నిశ్చలమైనటువంటి ఆ జ్ఞానశక్తి, ఆ పరమాత్మతత్వ శక్తి లేకపోతే ప్రకృతే లేదు. కాకపోతే ఏంటి, ప్రకృతి నేను అనుకొని గోల్ చేస్తున్నాం అనమాట. అది కాదు, ఇది చెయ్యండి, దీన్ని కాదని ఎవరనరు, కానీ దీన్ని ఈ ఉపాధిని హ్యాండ్లో పెట్టుకొని దానికోసంగా పని చెయ్యండి అని చెప్తున్నాడు మహానుభావుడు. అంటే ఏంటి, నాకు నామరూపాలు లేవు, జననాలు లేవు, మరణాలు లేవు, ఏమి లేదు, నేను నిరాకారమైన నిశ్చలమైన వాణ్ణి. అంటే ఏంటి, నే అటువంటి కాన్షియస్నెస్ అనమాట, ఒక చైతన్యమైనటువంటి స్థితి. ఇప్పుడు మనం కూడా ఏంటి, మన మనస్సు కనుక ఆ చైతన్యమైనటువంటి స్థితి వచ్చి ఏ కోరిక లేకుండా ఏ ఆలోచన లేని స్థితి కనుక మనం వచ్చామనుకో, మనం కూడా అదే స్థితి. ఎందుకు, టైము స్పేసు ఆబ్జెక్ట్ లేని స్థితి అదనమాట. మరి మనం ఎలా ఉన్నాము, అన్నీ సృష్టించుకుంటున్నాము, ఇంకా ఏమన్నా వదిలిపెడుతున్నాము, ఇంకా ఒకటి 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 సృష్టించుకుంటూనే పోతున్నాము. అది అక్కడ చెప్పింది. తర్వాత ఇంకొక 4-5 పాయింట్స్ ఉన్నాయి, రేపు కంటిన్యూ చేద్దాం ఇది.
రేపు పూర్తి చేసేస్తాము 7th chapter. కాకపోతే ఏంటంటే ఈ చాప్టర్ మాత్రం వండర్ఫుల్ చాప్టర్. ఎందుకు అన్నీ చెప్తున్నాడు ఇందులో. ఏంటి విషయం అంతా మనం అర్థమైపోయింది. అంటే మన శరీరాన్ని ఎలా వాడాలి, మనసుని ఎలా వాడాలి, వాడిన తర్వాత మన భగవతత్వంలో ఎలాంటి భావనలో ఉండాలి, అసలు సత్యం ఏంటి అసత్యం ఏంటి అనేటువంటి విషయాలన్నీ చెప్తున్నారు. రేపు ఇది క్లోజ్ చేస్తాము. అల్టిమేట్గా ఏంటి, మనం ఏదైనా సరే ఏది మనం మొదలుపెట్టినా మంచిది అంతే కదా. ఈ మూడు గుణాల్లో ఒకేసారి పోయి ఈ జ్ఞానం అంతా అర్థం చేసుకొని విచారణ చేసి ఈ పుస్తకాలు చదివి అర్థం చేసుకునేది కష్టమే అసలు. అట్లాగే పనికి సంబంధించిన విషయం ఎంతవరకు చేయాలో అది కష్టమే. అంటే ఏంటి, మనం ఏమి ఎంతవరకు చేయగలమో ఉన్నదంతా భగవతత్వ శక్తి అనేటువంటి ఒక ఆలోచన పెట్టుకొని దాని ప్రకారం చేసుకుంటూ పోవాలి. చివరికి అసలు నిజంగా చెప్పాలంటే అసలు ఆశ్చర్యం వేస్తుంది. అంటే లోకవాసన, ఎక్కడో విన్నాను బా, ఏంటది, ఇప్పుడు మనము అన్ని జంతువులు అవన్నీ ఉన్నాయి కదా, మనము ఉన్నాం కదా, మన దగ్గర కూడా ఏంటి అంటే ఏంటి, మనము వాసనలకు అనుగుణంగా మనము జీవిస్తాం. అంతే. వాసన అంటే నా ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది, భయం వేస్తుంది, ఇవన్నీ కూడా వాసనలు. అట్లాగే ప్రతి జీవికి అది ఉంది కదా. ఈవెన్ చీమకు కూడా ఉన్నాయి కదా జ్ఞానం, చీమానికి ఉంది, బొద్దింకకు ఉంది, అన్నిటికీ ఉంది అదే జ్ఞానం. కాకపోతే మన జ్ఞానం ఏంది, మనది వివేక జ్ఞానం అన్నాడు. వివేక జ్ఞానం అంటే ఏంటి, సత్యం ఏంటి అసత్యం ఏంటి అనేటువంటి తెలుసుకునేటువంటి శక్తి భగవతత్వ శక్తి మనకే ఇచ్చున్నాడు. అందుకని ఈ వివేక జ్ఞానాన్ని ఎలా వాడాలి మనము, ఎక్కువ మనము మనస్సుని శరీరాన్ని ఉపయోగించి అంత శక్తి అంతా సన్నగిల్లిపోకుండా ఏ పని చేసినా భగవతత్వం తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి విషయంగా మనం మనసు పెట్టుకుంటూ వెళ్ళాలంటే అది అల్టిమేట్ కాబట్టి కష్టంగా అయినా ఏ పని నువ్వు చేసి పెట్టుకుంటున్నా నా కోరికల కోసం కాకుండా తత్వం కోసం అనేటువంటి భావంతో చేసుకుంటూ పోతే అల్టిమేట్ ఏమవుతుంది. ఇప్పుడు చిన్న చిన్నవన్నీ కూడా ఎందుకు అవి ఇప్పుడు ఇందులోనే అష్యూరెన్స్ ఇస్తున్నాడు కదా, నువ్వు ఏం చేసినా నా దృష్టి పెట్టుకొని చేసావనుకో, నీకు ఏ మనసులో ఏం నువ్వు చెప్పకుండా ఉన్న కోరికలున్నా నెరవేరైపోతాయి అంటాడు. అల్టిమేట్ ఏంటంటే మనం మన వివేకాన్ని మనం బాగా పెంచుకోవాలి అంటే భగవతత్వం వైపు మన మనస్సుని మన ఆలోచనని తిప్పటం తప్ప ఇంకొక మార్గం లేదని చెప్తున్నారు. చూద్దాం రేపే ఎలా కంక్లూడ్ చేస్తారు. నమస్తే.